Welcome to R K Kanna Creations. Friends, మరి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం జిల్లేడు బుడకల గ్రామం నుంచి రైతు హరిజన చెన్నకేశవులు గారు అమ్మకానికి పెట్టారు. మరి వీటి రేటు విషయానికి వస్తే one lakh thirty thousand friends. మరి ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంది. Nine seven zero one four five four one seven four అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు హరిజన చెన్నకేశవులు గారు మీకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు.